నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మానవత్వము, మానవ జాతి మంటగలిసిపోయే రోజులు ఇవి. ఆస్తుల కోసము ముసలి వాళ్ళైనా వయసు వాళ్ళైనా అంత ఆరాటపడిపోతున్నారు. పూర్వము ఎవరో సంపాదించిన ఆస్తులకు కూడా ఇప్పుడు కొడుకులు కూతుళ్ళు శత్రువులుగా మారి తల్లిదండ్రులను, ఆ తర్వాత అత్తామామలను అంత ఇబ్బందుల పాలు చేసి నానా హింసలు పెడుతున్నారు. వాళ్ళు కష్టపడి సంపాదించుకోలేని పరిస్థితి. కానీ తల్లిదండ్రుల ఆస్తుల మీద, అత్తమామల ఆస్తుల మీద, పూర్వులు పూర్వీకులు సంపాదించిన ఆస్తుల మీద కన్ను వేసి పెద్దవాళ్లను నరక యాతన పెడుతున్నారు ఈ సమాజంలో. ఖమ్మం జిల్లాలో ఒక ప్రాంతంలోనండి జరిగిన ఘటన చెప్తున్నాను. తనకు ఏడు మంది కూతుళ్ళంట. ఆ ముసలతనికి ఆ ముస ఆయనకు తొంభై ఏళ్ళు ఉంటాయి. తనకు ఏడు మంది కూతుళ్ళు ఉన్నారంట, ముగ్గురు కొడుకులు ఉన్నారంట. అయి తనకు భూమి నలభై ఎకరాలు ఉందంట. నలభై ఎకరాల్లో ముగ్గురికి కొడుకులకు కూతుళ్ళను పెళ్ళిళ్ళు చేసి అత్తగారింటికి పంపించారు. అక్కడికి బాగానే ఉంది, వాళ్ళు కూడా ఏమీ ఆశపడట్లేదు ఆడపిల్లలు. కానీ కొడుకులు వచ్చే వరకు ముగ్గురు కొడుకులకు ఇంకా భార్య లేదంట త ముసలాయనకు. ఇంకా తన వయసు తొంభై సంవత్సరాలు. ఇంకా చేసే పనులు, చేసే బాధ్యతలు వదులుకుంటాడు. ముగ్గురు కొడుకులకు పది పది ఎకరాలు, ముగ్గురు కొడుకులకు ముప్పై ఎకరాలు రాసిచ్చాడు. ఇంకా పది ఎకరాలు మాత్రం తన పేరు మీద పెట్టుకున్నాడు. ఆ తన వయసు తొంభై సంవత్సరాలు. ఒక్కొక్క నెల ఒక్కొక్క కొడుకు చూసుకుంటున్నాడు. ఒక్క నెల వచ్చే వరకు ఒక కొడుకు దగ్గరికి మారాలి అన్నమాట, ట్రాన్స్ఫర్ కావాలి. అలా అని ప్రతి నెల ఇట్లా మారుతూ వస్తున్నాడు. ఆఖరికి చిన్న కొడుకు దగ్గరికి వచ్చాడు. చిన్న కొడుకు దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా నెల ఉండాలి కదా, నెల ఉండి మళ్ళీ ఇంకొక కొడుకు దగ్గరికి వెళ్ళాలి. ఆ లోపలనే ఆ చిన్న కోడలు ఏం చేసింది, నీ దగ్గర ఉన్న నీ పేరు మీద ఉన్న పది ఎకరాలు మాకు ఇవ్వమని ఆయనను బాగా టార్చర్ చేసింది. టార్చర్ చేసి చేసి ఇంకా నెల అయితే వెళ్ళిపోతాడు కదా ఇంకొక కొడుకు దగ్గరికి, ఈ లోపలనే మనము ఆ ఆస్తిని, తన ముసలాయన దగ్గర ఉన్న ఆస్తిని కాజేయాలని చెప్పి చిన్న కోడలు ఎంత బాధ పెట్టినా ఆ ముసలాయన వినలేదు. ససేమిరా మీకు వచ్చే వాటా మీకు ఇచ్చే ఇచ్చేశాను, ఇంకా ఇది పది ఎకరాలు నా పేరు మీద ఉంది కాబట్టి నేను ఉన్నంత వరకు ఉండని, తర్వాత మీరే తీసుకుంటారు కదా అని కూడా ముసలాయన మొర పెట్టుకున్నా కూడా ఆ కోడలు వినలేదు. బాగా కొట్టింది, బాధింది. ముసలాయన గోడు ఆర్తనాదాలు వింటుంటే బాధ అనిపించింది. చూడండి ఎక్కడ ఉంది మానవత్వం. తనకున్న తన ఆస్తినే, తన సొంత ఆస్తినే కొడుకులకు మనిషికి పది ఎకరాలు ఇచ్చి, బిడ్డలకు కూడా ఏమీ ఆశ లేకుండా పది ఎకరాలు తన పేరు మీద పెట్టుకున్నందుకు ఆ పది ఎకరాలు కూడా నాకు కావాలి అని చిన్న కోడలు నానా హింసలు పెట్టి కళ్ళుల్లో కారం కొట్టిందండి. ఇంత కారం తీసుకున్న చేతి నిండా కారం తీసుకొని ఇసిరి ముసలాయనకు ముఖం మీద కొట్టింది. అంత భయానకంగా ఆ సీన్ అయితే చూస్తున్నాము. అది ఎక్కడో సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యి అది చూసి చాలా బాధ అనిపించింది. కొట్టడము, ఎటు తిరిగితే అటు కొట్టడము, వినలేదని చెప్పి లోపల నుంచి తన ఇద్దరు అక్క చెల్లెళ్ళను, ఆ చిన్న కోడలు చెల్లెళ్ళు చెల్లెలు అక్కలు ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి ముగ్గురు కలిసి ఆ మామను ముసలాయనను హింసలు పెట్టి కళ్ళల్లో కారం కొట్టారు. ఇంత రాక్షసత్వము మనుషులకు డబ్బుతో ముడిపడి ఉన్నది. ఇది ప్రేమ కాదండి, రాక్షస రాక్షస గుణాలు అనుకోవాలి. ఆస్తి ఎక్కడికి పోతుందండి? ముసలాయన తన పేరు మీద పెట్టుకున్నాడేమో తృప్తి కోసం, తన కష్టం కాబట్టి తృప్తి కోసం తన పేరు మీద పెట్టుకున్నాడు. లాస్ట్కు మళ్ళీ వాళ్ళే తీసుకుంటారు కదా. ఇంత ఘోరమైన అఘోరమైన చేష్టలు చూపిస్తున్నారు కోడళ్ళు కానీ కొడుకులు కానీ, ఆ తర్వాత కూతుళ్ళు కూడా. పాపం ఈ ముసలైన కూతుళ్ళు మాత్రం ఏమనట్లేదు, కొడుకులతోటే ప్రాబ్లం ఉంది, అది కూడా చిన్న కొడుకుతోటే ప్రాబ్లం ఉంది. ఇలాంటి సమాజంలో మానవత్వం ఎక్కడ ఉందో అనేది భ భయంగా అనిపిస్తుంది. ఏనాటికి ఏం జరుగుతుందో, ఏం ఏమి దౌర్జన్యం చేసి ఏమి అఘాయిత్యం చేసి తల్లిదండ్రులను అత్తమామలను చంపుతారో అర్థం కావట్లేదు. మనుషుల్ని చూస్తే ఆస్తి కోసము ఇవ్వలేదని ఒక్క మాట మనసులో పెట్టుకొని పెద్దవాళ్ళను అంత నరకయాతన, అంత హింస పెడుతున్నారు. ఆ పిల్లల ముఖం చూడాలంటేనే ఒక గండంగా ఉంది తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు అత్తమామలకు. ఆస్తులు ఇస్తే ఇచ్చినా అదే బాధనే, ఇవ్వకపోయినా అదే బాధనే. కరెక్ట్గా చెప్తున్నాను నేను, ఆస్తులు ఇచ్చినా అదే బాధనే, ఇవ్వకపోయినా అదే బాధనే. ఇచ్చిన తర్వాత అయిపోయా వాడు బిచ్చగాడు, ఇంకా ఆస్తి లాగేసుకుంటాడు, నువ్వు బిచ్చగాడివి, నీ దగ్గర ఏం లేదు, నిన్ను ఎందుకు చూడాలి? ఏందండి ఈ సమాజము, ఏ ఎక్కడ పోతుంది ఈ సమాజము?